Hi founders, good evening. మన ఛానల్ ద్వారా ఫౌండర్స్ సపోర్ట్గా onpassive వీడియోలు అయితే మనం అప్లోడ్ చేస్తున్నాము. మరి ఆ వీడియోలకు మన సబ్స్క్రైబర్స్ ఎలాంటి కామెంట్లు ఇస్తున్నారు? కొందరేమో చాలా పాజిటివ్గా కామెంట్లు ఇస్తున్నారు, కొందరేమో నిరాశతో ఇంకా డబ్బులు రాలేదనే విధంగా కామెంట్ చేస్తున్నారు. మరి అలాంటి కామెంట్కు జవాబుగా క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ను ఈ వీడియోలో చేయడం జరిగింది. మరి ఎలాంటి కామెంట్లు వచ్చాయి, వాటికి మన ఛానల్ ద్వారా ఎలాంటి పరిష్కారం ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఫస్ట్ కామెంట్ చూద్దాం. కేకే మల్లికార్జున అనేవారు కామెంట్ చేశారు. నమస్కారం సార్, చాలా చాలా బాగా చెప్పారు మీరు మీటింగ్. అయితే 24 డిసెంబర్ వరకు onpassive ఆన్ కాదు. డిసెంబర్ తర్వాత ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా onpassive ఆగదు. అంతవరకు మన hero mister Ash Mufareh sir గారి కష్టాన్ని, ఆయన చేసే వర్క్ను ఆస్వాదిస్తూ ఉండాలి. ఆయన ఓకనెక్ట్ని లాంచ్ చేసి ఎప్పుడెప్పుడు మన ఫౌండర్స్ మొహాల్లో సంతోషం చూడాలని ఆయనకుంది. ఆ రోజు డిసెంబర్ ఎండింగ్కి వస్తుందని యాష్ గారు ఆయన కుటుంబం ఆరోగ్యంగా బాగుండాలని దేవుణ్ణి వేడుకుంటూ ఎదురు చూస్తూ ఈ 6 నెలల పాటు బతికేద్దాం. జై యాష్ ముఫారే గారికి, జై జై onpassive, we are in it to win it. నిజంగా మల్లికార్జున గారు చాలా చక్కగా చెప్పారండి. ఈ నీలాంటి ఆలోచన, పాజిటివ్ దృక్పథం చాలామందికి అయితే లేదు. నిజంగా చూడండి, మల్లికార్జున గారు ఇంకొక 6 నెలలు విన్నా కూడా ఓపిక్గా డిసెంబర్కు వస్తుందని కోరుకుంటున్నాడు. నిజంగా అంత దూరం పట్టదండి, ఖచ్చితంగా ఈ నెలలోనే అయిపోతుందని నేనైతే అనుకుంటున్నాను. ఓకే, మీ కోరిక నెరవేరాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ రెండవ కామెంట్, ఇక్కడ ఎవరో పేరు లేకుండా జస్ట్ యూజర్ పేరుతో అయితే వచ్చిందండి. త్వరగా కొంచెం కొంచెంగా డబ్బులు వచ్చేలా చేయండి ఫౌండర్లకు. సార్, మీరు ఆలోచిస్తున్నది చాలా తప్పండి. ఎందుకంటే మనది ఒక పెద్ద కార్పొరేట్ కంపెనీ అన్నమాట. చాలా దేశాల నుంచి ఇది లాంచింగ్ కావాల్సి ఉంది. కాబట్టి మనకు డబ్బులు రావాలన్నా, లీడర్లకు డబ్బులు రావాలన్నా, ఎవరికైనా మన కంపెనీ ప్రోడక్ట్స్ లాంచ్ అయ్యి బిజినెస్ జరగాలండి. ఎప్పుడైతే బిజినెస్ జరిగాక వచ్చే ఆదాయంలో అటు ఫౌండర్స్కి సగం, ఇటు కంపెనీకి సగం అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మన కంపెనీ లాంచ్ అవ్వాలి, ప్రోడక్ట్స్ బిజినెస్ జరిగాకే ఫౌండర్స్కు డబ్బులు అయితే వస్తుందండి. నెక్స్ట్ మూడో కామెంట్ చూద్దాం. ఈ కామెంటు పిఎస్ఆర్ రెడ్డి గారు అయితే పెట్టారు. సార్, మన కంపెనీని ఏ విచ్ఛిన్నకర శక్తులు ఏమీ చేయలేవు, ఎందుకంటే మన యాష్ సార్ సంకల్పం ముందు అన్నీ దిగదుడిపే. ఆ దేవుడి ఆశీర్వాదంతో పాటు ఫౌండర్ ఆశీస్సులు మన కంపెనీకి ఉన్నాయి. చాలా బాగా చెప్పారండి. ఎందుకంటే మన కంపెనీని ఎవరు ఏం చేయలేరు, ఎన్నో ఎదురైన సార్ అయితే చాలా బాగా పరిష్కరించారు. ఎందుకంటే మన ఎస్ఆర్ సంకల్ప దీక్ష ఆ విధంగా ఉందన్నమాట. దాంతోపాటు నిజంగా మీరు చెప్పినట్టు దేవుడి ఆశీర్వాదం కూడా ఉన్నాయి, ఫౌండర్ ఆశీస్సులు కూడా మన కంపెనీకి ఉన్నాయి. కాబట్టి మన కంపెనీ అనేది నాన్ స్టాప్గా సక్సెస్ఫుల్గా వెళ్ళిపోతుంది అనమాట. నెక్స్ట్ నాలుగవ కామెంట్ చిరు చేశాడండి. సెప్టెంబర్లోనైనా లాంచింగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా సార్? ఎందుకు అడిగానంటే onpassiveలో ఉన్న ఫౌండర్స్ కొంతమంది డబ్బున్న వాళ్ళు కావచ్చు, డబ్బు లేని ఫౌండర్స్ కూడా ఉన్నారు. సో అనుమానంతో కాదు, ఆతృతతో అడుగుతున్నా సార్. చిరు గారు, మన కంపెనీ జరిగే ప్రాసెస్కి డబ్బున్న ఫౌండర్సు, డబ్బులు లేని ఫౌండర్స్ అనే దానికి అసలు సంబంధమే లేదండి. ఎందుకంటే ఒక కంపెనీ విజయవంతంగా భవిష్యత్తులో ముందుకెళ్ళాలంటే ఆ ప్రోడక్ట్స్, ఆ సిస్టమ్స్ అవన్నీ ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంటుందన్నమాట. దాన్ని అసలు మన ఫౌండర్స్కు డబ్బులు ఉన్నాయా లేదా అనేది అసలు పోల్చొద్దండి. ఖచ్చితంగా మన ప్రోడక్ట్స్తో, ఏ టెక్నాలజీతో, క్యాట్మో సిస్టమ్తో మన కంపెనీ అయితే అతి తొందరలో లాంచ్ అవుతుందండి. అప్పుడు చెప్పినా చెప్పకుండా మన ఫౌండర్స్కు ఆదాయం అయితే వస్తుందండి. నెక్స్ట్ ఐదో కామెంటు, దీన్ని పిఎస్ఆర్ రెడ్డి గారే చేశారు. మామూలుగా ఆ వీడియో ఏదంటే ఇంకా మాటలు ఉండవు, డైరెక్ట్ లాంచింగే అనే దానికోసం సార్ ఏం చేశారంటే, గుడ్ మార్నింగ్ బ్రదర్, అవి తుఫాను వచ్చే ముందు వచ్చే సిగ్నల్స్. అంటే సార్ మొన్న సార్ 360 మీటింగ్లో డైరెక్ట్ ఇలా మీటింగ్లో చెప్పము, ఏదైనా ముందు రోజే డైరెక్ట్గా ఓపెన్ చేస్తున్నాం అలా చెప్పాడు కదా. నిజంగా సార్ చెప్పినట్టు అవి తుఫాన్ వచ్చే ముందు వచ్చే సిగ్నల్స్ అలాగనే ఉంటాయన్నమాట. ఎందుకంటే అలా మెయిన్ మీటింగుల్లో ఈ కార్పొరేట్ కంపెనీ చెందిన ఏ విషయము డైరెక్ట్ ఆ విధంగా చెప్పరనమాట. కాబట్టి మన ఓ ఫౌండర్స్ మన లాంచింగ్ తర్వాత డైరెక్ట్ చూసుకోవడమే. అంటే మన కంపెనీ డీటెయిల్స్ ఇంకా ఎవరికి తెలియద్దని అనమాట. అంటే ఇంతకుముందు కొందరు లీడర్లు అలానే ఏదో మోసం చేశారు సార్ను, కాబట్టి ఇప్పుడు అంతా డైరెక్టే అనమాట. నెక్స్ట్ కామెంటు, ఈ కామెంట్ను చేసింది శ్రీదేవి ఆర్తికల గారండి. నమస్తే sir, good information. ఆ sir world god, founders very lucky, CEO sir onpassive god. నిజమే అండి మేడం, onpassive సార్ నిజంగా గాడే. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉండే మిడిల్ క్లాస్ పీపుల్ 14 లక్షల మందిని గొప్ప ఆర్థికంగా అభివృద్ధి చేస్తున్నా అంటే నిజంగా సార్ దేవుళ్ళు లాంటి వారే. హ్యుమానిటీ ప్రపంచంలోని చాలామంది పేదలను కాపాడడానికి వస్తున్నా అంటే భవిష్యత్తులో అందరూ కూడా ఆ సార్ను దేవునిలాగే చెప్తారనమాట. ఫౌండర్స్ కూడా లక్కీ అనమాట. ఎందుకంటే ఇన్ని కోట్ల మంది ప్రజల్లో ఈ విధంగా అవకాశం ఏం చేయకున్నా కూడా ఇలాంటి CEO sir చేతుల్లో మనం జస్ట్ ఒక చిన్న మొత్తంతో ఫౌండర్స్గా చేరడం వల్ల మనము భవిష్యత్తులో కొన్ని తరాల వరకు ఆర్థికంగా చాలా అభివృద్ధి అవుతాం. మనం ఒక విఐపీలుగా మారి చాలామంది పేదవాళ్లకు సహాయం చేసే స్థితిలో వచ్చామంటే నిజంగా మనం చాలా చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఏడో కామెంటు, నేను ఛానల్ ద్వారా పోస్ట్ పెట్టడం జరిగింది, కంపెనీలోకి వచ్చే అనుబంధ సంస్థలకు అన్ని పనులు సంస్థ చేస్తుందని. మరి దానికి రిప్లైగా పెళ్లి రాజ్ కుమార్ ఎలా రిప్లై ఇచ్చాడో చూద్దాము. మీరేమో నెక్స్ట్ వీక్ అంటున్నారు, దిల్లాన్ సార్ వాయిస్లో బ్యాక్గ్రౌండ్లో పెండింగ్ ఉంది, వర్క్ 6 నెలల్లోపు కంప్లీట్ చేస్తారు అని చెప్తున్నారు. అసలు ఎవరిది కరెక్టు, ఎవరు చెప్పేది రాంగ్? సార్ మీరు నిజంగా రాంగ్ అండర్స్టాండింగ్ చేస్తున్నారు, మీరు వీడియో క్లియర్గా చూడలేదనుకుంటా. దిల్లాన్ సార్ వాయిస్లో 6 నెలలు పట్టదు, 4 నెలలు కూడా పట్టదు అనే విషయాన్ని అయితే మెన్షన్ చేశారండి. దాన్ని మీరు 6 నెలల్లోపు పెండింగ్లో ఉంది ఇలా అర్థం చేసుకున్నారు. సో మీరైతే ఖచ్చితంగా మీటింగులకు అటెండ్ అయితే మన తెలుగు లీడర్లు ఎలా చెప్తున్నారు, ఏం చెప్తున్నారు అని కంపెనీ గురించి ప్రతి విషయాన్ని తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ఈ మధ్య జరిగే అప్డేట్స్లో యాష్ సార్ వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా చాలా పాజిటివ్గా అతి తొందరలోనే చాలా వర్క్ పూర్తయింది, అందరికీ మేలు జరుగుతుంది ఈ విధంగా చెప్తూ ఉన్నారు. మీరు ఒకసారి జాగ్రత్తగా నేర్చుకో. ఈరోజు 8వ కామెంట్ అండి, ఇది ఈ వీడియోలో చివరిది. చక్రపాణి కాదవేరు అనేవారు ఇది చేశారండి కామెంట్ను. ఓపిక సహనం ఉన్నప్పుడు ఈ రెండు ఉంటే విజయములు జరుగును. ఏ కఠినమైన విషయంను మన ముందు ఉన్న ఆ సమయంలో సహనంతో వ్యవహరించిన అతి సమస్య విజయం జరుగును. చక్రపాణి సార్ చాలా మంచి కామెంట్ అయితే చేశారండి. నిజంగా ఓపిక సహనం అనేది ఈ రెండు ఉంటే విజయం అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఏ కఠినమైన విషయం మన ముందు ఉన్నా కూడా సహనం కొద్దిగా ఓర్పు అది ఉంటే గిన ఎంత పెద్ద సమస్య అయినా మనకు విజయం అనేది ఓరిస్తుంది. అది మన onpassive కూడా ఖచ్చితంగా చెందుతుందండి. ఎందుకంటే చాలా రకాలైన సమస్యలు మన CEO గారి ముందు కంపెనీకి చాలా అడ్డంకులు తగిలాయి అన్నమాట. కాబట్టి మన CEO గారు ఎవరితో చెప్పుకోకుండా మరి చాలా సహనంతో ఓపికతో వాటిని అన్నింటినీ క్లియర్ చేశారు. ఇప్పుడు అప్డేటు తొందరలో మంచి అన్నీ జరుగుదానికి ముందుకు వస్తుంది. అది ఫౌండర్స్ ఈ వీడియోలో. ఇక నా ఛానల్ను చూస్తూ సబ్స్క్రైబ్ చేయని ఫౌండర్స్ ఎవరైనా అంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోలను లైక్ చేస్తూ ఉండండి. మీకు అందుబాటులో ఉన్న కామెంట్ను అదేవిధంగా వీడియోను కూడా షేర్ చేయండి. Thank you founders.